Hi, hello, welcome back to my channel Neelima Tirupati vlogs and kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు ఇన్స్టెంట్గా ఏమైనా టిఫిన్ చేయాలనుకున్నప్పుడు ఈ ఇన్స్టెంట్ రాగి దోశలు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రాగి దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులో 2 కప్స్ రాగి పిండి తీసుకోవాలి. తర్వాత ఆ పిండిని ఒక స్ట్రైనర్తో జల్లించుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా జల్లించుకోవాలి. ఈ దోశలు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా హెల్దీ కూడా. వెయిట్ లాస్కి అయితే బాగా యూజ్ అవుతుందండి ఈ దోశలు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు సూజీ ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఈ ఉప్మా రవ్వ వేసుకోవడం వలన దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. రవ్వ లేకుండా ఓన్లీ రాగి పిండితో చేస్తే దోశలు అనేవి అంత టేస్ట్గా ఉండవు. కాబట్టి ఖచ్చితంగా మనం ఉప్మా రవ్వ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక స్పూన్తో మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బటర్ మిల్క్తో పిండిని కలుపుకోవాలి. కావాలంటే మీరు వాటర్తో కూడా కలుపుకోవచ్చు. కొంచెం కొంచెం బటర్ మిల్క్ పోసుకుంటూ కలుపుకోవాలి. బటర్ మిల్క్తో కలుపుకోవడం వలన దోశలు అనేవి టేస్టీగా వస్తాయి. మనం రెగ్యులర్గా చేసుకునే మినప దోశల్లాగా ఉంటాయండి. కొంచెం టేస్ట్ అంటే కొంచెం పుల్లగా అనిపిస్తాయి బటర్ మిల్క్ వేసుకోవడం వలన. ఇప్పుడు ఈ పిండిని విస్కర్తో కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. మనకి దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే కలుపుకోవాలి పిండిని.
ఈ విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మ్యాగ్నేట్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత 2 టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని అవి బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయాయి కదా, వీటిని పక్కన పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు దోశలు అయితే వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకోవాలి. దాని మీద ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని గరిటతో ఒక 2-3 సార్లు కలుపుకోవాలి. వీడియోలో కనిపిస్తున్న విధంగా కలుపుకొని దోశలాగా వేసుకోవాలి. ఈ దోశలు కూడా సేమ్ మనం మినప దోశలు ఎలా వేసుకుంటామో అలాగే వస్తాయి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ దోశలది. మనకి పిండి రుబ్బే పని లేకుండా, నానబెట్టవలసిన అవసరం లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే చేసుకోవచ్చు ఈ దోశల్ని. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకి, పెద్దలకి, ఎవరైనా తీసుకోవచ్చు. చాలా హెల్దీ. మనకి హెల్త్ బాగాలేనప్పుడు, నోటికి ఏది తినాలని అనిపించినప్పుడు ఒకసారి ఈ దోశలు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు చట్నీ కోసం పోపు వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని కరివేపాకు వేసుకున్నాను. తర్వాత అయితే పోపు వేసుకొని చట్నీ అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక దోశ వేసుకుందాం. మనకి నచ్చిన షేప్లో మనం దోశలు వేసుకోవచ్చు, చిన్నగా లేదా పెద్దగా, మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అలాగే హెల్తీ, వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతుంది కదా. వెయిట్ లాస్ చేసే వాళ్ళకైతే చాలా హెల్ప్ అవుతుంది ఇది. షుగర్ పేషెంట్లకు కూడా చాలా హెల్ప్ అవుతుంది ఈ రాగి దోశలు. షుగర్ పేషెంట్లకే కాదు, ఎవరైనా తినొచ్చు, చిన్న నుండి పెద్ద వరకు ఎవరైనా తినొచ్చు. ఈ రాగి దోశలకైతే కాంబినేషన్ చట్నీ టమాటా చట్నీ లేదా పల్లి చట్నీ బాగుంటుంది. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి దోశలు ఎంత స్మూత్గా వచ్చాయి. దోశలు అయితే చాలా స్మూత్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. I hope నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.